Hi, welcome to our channel. ఒక చిన్న టిప్, చిన్న మిషన్ మీద బ్లౌజ్ వర్క్ చేసేటప్పుడు, చిన్న మిషన్ అంటే eight needles or nine needle machine, frame size eight inches by four fourteen inches ఉంటుంది. అటువంటి మిషన్ మీద వర్క్ చేసేటప్పుడు మనకి నెక్ అనేది వర్క్ని బట్టి two parts, three parts or four parts ఉంటుంది డిజైన్ బట్టి. వాటికి ఏంటంటే మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ చేసామా లేదా, పెద్ద మిషన్ మీద అయితే పర్వాలేదు, చిన్న మిషన్ మీద బ్లౌజు చిన్నది మనం డీవియేట్ అయినా సరే నెక్ అనేది పర్ఫెక్ట్గా రాదు, క్రాస్ వచ్చేస్తుంది. మనం పర్ఫెక్ట్గా చెక్ చేసామా లేదా తెలుసుకోవడానికి మనం డ్రా చేసిన లైన్ చెక్ చేసుకుంటాము. అయితే ఈ లైన్ ఓన్లీ కంటి ద్వారా చూస్తే చిన్న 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 క్రాస్ అనేది తెలీదు. మనం పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలనుకుంటే ఈ డ్రా చేసిన లైన్ ఉంది కదా, ఈ లైన్ మీద ఇండికేటర్ని ఈ లైన్ మీద ఇండికేటర్ని తీసుకొచ్చి ఆ లైన్ వెంబడి ఇండికేటర్ వెళ్తుందో లేదా చెక్ చేసుకోవాలి. ఈ లైన్ వెంబడి ఇండికేటర్ వెళ్ళింది అంటే మనం బ్లౌజ్ని పర్ఫెక్ట్గా చెక్ చేసినట్టే. ఈ విధంగా సెట్ చేసాము అంటే ఇంకా మనకి నెక్ అనేది డీవియేట్ అవ్వదు. రైట్ సైడ్ కూడా లెఫ్ట్ అయ్యాక రైట్ సైడ్ జాయింట్, నెక్స్ట్ ఇలా పర్ఫెక్ట్గా చెక్ చేసుకుంటే మన నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, చిన్న డీవియేషన్ కూడా రాదు. ఈ టిప్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.